ఈ వీడియోలో మనము చిన్నపిల్లలకి ముక్కు బ్లాక్ అయినప్పుడు ఏ విధంగా మనము ఆ ముక్కును క్లియర్ చేసుకోవాలి, ఆ బ్లాకేజ్ని ఎలా క్లియర్ చేసుకోవాలి అనేది మనం వీడియోలో తెలుసుకుందాం. చిన్నపిల్లల యొక్క నేసల్ ప్యాసేజ్ అనేది చాలా చిన్నగా ఉండడం వల్ల తొందరగా ఆ బ్లాక్ అవుతాయండి. సెక్రీషన్స్ కూడా ఎక్కువ ఉంటాయి. ఇంకోటి ఏమంటే చాలామంది వామిటింగ్ చేసుకోవడం వల్ల వామిటింగ్ అనేది కూడా ముక్కులు అడ్డుపడడం వల్ల బ్లాక్ అయ్యే అవకాశాలు ఉంటాయి. కాబట్టి చిన్నపిల్లలు తొందరగా బ్లాక్ అవుతుంది, చాలా తొందరగా ఇబ్బంది పడతారు. ఎందుకంటే మనకు ముక్కు బ్లాక్ అయిందనుకోండి మనం నోటితో గాలి తీసుకుంటాం, కానీ చిన్నపిల్లలు ముక్కు బ్లాక్ అయిందనుకోండి పాలు తాగలేరు, అలాగే నోటి ద్వారా గాలి తీసుకోలేరు. కాబట్టి ఖచ్చితంగా ముక్కు బ్లాక్ క్లియర్ చేస్తేనే బాగా హ్యాపీగా ఉంటారు. అలాగే పాలు తీసుకోవడానికి కూడా ఎటువంటి ఇబ్బంది ఉండదు. బాగా ఏడుస్తుంటారండి ముక్కు బ్లాక్ అయినప్పుడు. సో ఇలాంటివన్నీ మనము ఈ ముక్కు బ్లాక్ క్లియర్ చేసుకున్న ద్వారా మనం నివారించుకోవచ్చు. చిన్నపిల్లలు ఈ నేసల్ బ్లాక్ను క్లియర్ చేసుకున్నంటే simple normal saline nasal drops దొరుకుతాయండి. నార్మల్ సలైన్ చెప్పాను కదండి, నార్మల్ సలైన్ ముక్కులకి వేద్దండి. పాయింట్ మనకు దొరుకుతాయండి అవి. 0.6% ఉన్న నార్మల్ సలైన్ నేసల్ డ్రాప్స్ ఉంటాయండి. ఇవి వాడాలి. ఇవి 3 to 4 times వాడచ్చండి. వెరీ సేఫ్ అండి, ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. అలాగే ఇది ఏం చేస్తుందంటే ఆ లోపల ముక్కుని మాయిస్ట్ చేస్తుంది. అలాగే ముక్కులో ఉన్న క్రస్ట్ని, సెక్రీషన్స్ని, మ్యూకస్ని ఏం చేస్తుంది, లిక్విఫై చేసేస్తుంది, ముక్కు బాగా క్లియర్ చేస్తుందండి. కాబట్టి వెరీ సేఫ్ అండి. పుట్టిన బేబీ నుండి 1 year వరకు, 1 year above కూడా చాలా సేఫ్గా యూస్ చేసుకోవచ్చు. రెండో మెథడ్ ఏమంటే హ్యూమిడిఫైయర్స్ అండి. ఈ హ్యూమిడిఫైయర్స్ మనకు రూమ్ హ్యూమిడిఫైయర్స్ అవైలబుల్ ఉన్నాయండి. రూమ్ హ్యూమిడిఫైయర్ రూమ్లో పెట్టుకోవడం వల్ల ముక్కు యొక్క బేబీ యొక్క డ్రై కాకుండా ముక్కు మాయిశ్చర్ ఉంటుంది, బాగా క్లియర్గా ఉంటుందండి. రూమ్ హ్యూమిడిఫైయర్ వాడచ్చు. అలాగే చాలామంది స్టీమ్ ఇన్హలేషన్ ఇవ్వచ్చా అంటారు. సరే ఇవ్వచ్చండి, కానీ మేము ఎంత ఎక్కువగా రికమెండ్ చేయమండి చిన్నపిల్లలు. ఎందుకంటే ఆ హీట్ వల్ల దగ్గర పెట్టినప్పుడు బేబీ యొక్క స్కిన్ చాలా మృదువుగా ఉండడం వల్ల డ్యామేజ్ అయ్యి మరియు బర్న్స్ అయ్యే అవకాశాలు ఉంటాయి. ఒకవేళ మీరు ఇవ్వాలనుకుంటే ఒక 3 to 4 feet దూరం నుండి బేబీకి స్టీమ్ ఇన్హలేషన్ ఇవ్వచ్చు. అలాగే మూడోది, ముక్కు చుట్టూ ఏదైనా ఎక్కువగా సెక్రీషన్ చిన్న కాటన్ క్లాత్ తీసుకొని తుడిచేస్తే సరిపోతుంది. నాలుగో పాయింట్కి వచ్చామంటే కనుక నేసల్ బల్బ్స్, మ్యూకస్ ఆస్పిరేటర్స్ అనేవి దొరుకుతాయండి. ఎలా వాడాలంటే ఇది జస్ట్ అలా బల్బును గట్టిగా ఒత్తేస్తే గాలంతా బయటకు వెళ్తుంది. అప్పుడు ముక్కుకు బయట అలా ముక్కు దగ్గర తీసుకుని వెళ్ళి పెడితే ముక్కులో ఉన్న సెక్రీషన్స్ అన్నీ అది ఆస్పిరేట్ చేస్తుంది. ఇది ఎక్కువగా మేము అవాయిడ్ చేస్తామంటే పేరెంట్స్కి, ఎందుకంటే పేరెంట్స్ కొద్దిగా యాంగ్జియస్గా ఫీల్ అవుతారు చేసేటప్పుడు. కాబట్టి ఇది జెంటిల్గా చేయాలండి, చాలా జెంటిల్గా చేయాలండి. ఎక్కువగా విగరస్గా చేస్తే లోపల ఉన్న మ్యూకోజా అంతా డ్యామేజ్ అయ్యే అవకాశాలు ఉంటాయి. నా ఐదో అంటే ఎక్కువగా ముక్కులో క్రష్ ఎక్కువగా ఫామ్ అయింది, ఎక్కువగా బ్లాకేజ్ ఉంది అనుకోండి, ఖచ్చితంగా మీ డాక్టర్ దగ్గరికి వెళ్తే అక్కడ మ్యూకస్ సక్కర ఉంటుంది, దాని ద్వారా ముక్కును క్లియర్ చేస్తారండి. ఇది మ్యూకస్ సక్కర్ని ఇంటి దగ్గర వాడకూడదండి. ఇంకో ముఖ్య విషయం ఏంటంటే చాలామంది ఈ ముక్కు బ్లాక్ ఎక్కువైంది కదా, ఈ నార్మల్ సెలైన్ పని చేయట్లేదు కదా అని చెప్పి చాలామంది మెడికేటెడ్ డీకంజెస్టెంట్ వాడుతుంటారు. లైక్ ఆక్సిమిటజోల్ లాంటివి డ్రాప్స్ వాడుతుంటారండి. అది డాక్టర్ సలహా లేకుండా మీరు ఎటువంటి పరిస్థితుల్లో వాడకండి. రీబౌండ్ ఫినా వల్ల ఆ ముక్కు మళ్ళా బ్లాక్ అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి డాక్టర్ సలహా మేరకు మాత్రమే మీరు ఈ మెడికల్ డీకంజెషన్స్ వాడాలి. ముక్కు బ్లాక్ అయినప్పుడు చాలామంది చేసే తప్పు ఏంటంటే బేబీ రబ్ కానీ విక్స్ వేపర్ రబ్ కానీ వాడుతుంటారండి. దానికి సంబంధించిన వీడియోలు నా ముందు నేను చేశాను, ఆ కింద డిస్క్రిప్షన్లో వేస్తాను, దయచేసి వాటిని కూడా చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని చిన్నపిల్లల హెల్త్ వీడియో కోసం నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.